ఒకటి చాలా బలంగా వచ్చేస్తూ ఉంది. దాని గురించి కూడా కొంత క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను నేను. So once again I wish my best wishes for Musi project and people of Hyderabad, and I also wish your cooperation for this. But ముందు నేను మొదలుపెట్టేటప్పుడు నిన్న అనుకుంటాను ఒక ప్రముఖ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, English newspaper, reputed newspaper nationally and of course internationally also. దీని నుంచి కొన్ని ఇంగ్లీష్లో కొన్ని వారు రాసినటువంటి చెప్తూ, ఉదాహరణకి ఏమవుతుందంటే, ఇప్పుడు 116 సంవత్సరాల క్రితం ఒక పెద్ద వరద వచ్చింది హైదరాబాద్కి. మూసీ ద్వారా వచ్చిన వరద వల్ల విపరీతమైన నష్టాలు వచ్చాయి. ఆనాటి నిజాం ప్రభుత్వం, నిజాం గారు చేసినటువంటి కార్యక్రమాలకు ప్రశంసిస్తూ ఇప్పటికి కంపేర్ చేస్తూ దీని గురించి రాశారు. Two mega projects separated by over a century, united by one objective. రెండు పెద్ద మెగా ప్రాజెక్టులు ఒక సెంచరీ దూరంలో ఉంటూ కూడాను ఒకే ఒక కృతనిశ్చయంతో, ఒక దృఢ నిశ్చయంతో యునైట్ అయి ఉన్నాయి అని చెప్పి రాస్తారు దీంట్లో. A critical chapter in the event history of Hyderabad seems to be repeating on Musi river bed now. 100 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి చాప్టర్ మళ్ళీ రిపీట్ అవుతా ఉంది ఇప్పుడు హైదరాబాద్లో. అది ఎందుకు రిపీట్ అవుతుందని రాస్తున్నారు. Survey teams are visiting residents and demarcating houses to be demolished, while some wail, some aggressively confront the teams, and a few others defiantly erase the markings of the houses. But the teams comprising officials from the Revenue and Irrigation Department as well as civic bodies continue their visits to houses to Chaderghat, Yakutpura అని చెప్పుకుంటూ వస్తూ, notably state has already drawn up plans to resettle the evicted in 2 BHK houses అని రాసుకుంటూ, అప్పట్లో నిజాం గారు 1908లో వచ్చినటువంటి వరదల వల్ల ఎంతమంది ప్రజలు చనిపోయారు రాసుకుంటూ వస్తూ ఈ ఆర్టికల్లో అప్పట్లో నిజాం గారు సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డుని పెట్టారు. ఆ సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు గోల్ ఏంటంటే Araish-e Baldia or beautification and embellishment of Hyderabad city. ఆనాడు నిజాం ప్రభుత్వం చేసినటువంటి ప్రక్రియ ఈరోజు మీరు మన హైకోర్టు ముందు కానీ ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కానీ ముందు చూస్తే ఇంకా కూడాను నిజాం గారు కట్టినటువంటి ర్యాంపాట్లు, వాళ్ళు, రివర్ ఫ్రంట్ అప్పట్లో డెవలప్ చేశారు ఆయన. మీకు అందరికీ తెలుసు, ఇటీవలే కొంచెం నేను ఎక్కువ ఉపోద్ఘాతం ఉంటుంది, ఎందుకంటే చాలా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Most of the media have reported on this. So ఇటీవలే ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేమందరం కూడా వారితో పాటు థేమ్స్ వెళ్ళాము, సౌత్ కొరియా వెళ్ళాము, రకరకాల రివర్ ఫ్రంట్లు చూసి వచ్చాము. అటువంటివి ఈ నగరాలు ఎప్పటికీ ఊహించినప్పుడు కూడాను మనకు మన ప్రభుత్వం, నిజాం ప్రభుత్వం ఆ రోజు చేసి పెట్టింది. ఈ రోజు కూడా నమూనాలు ఉన్నాయి.
ఈరోజు ప్రభుత్వం చేస్తున్న దానికి సంబంధించి రాస్తూ, అప్పట్లో జరిగిన దాని గురించి రాస్తూ ఈ పేపర్లు అంటున్నారు, సిఐబి వాళ్ళు, సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు వాళ్ళు ఏం చేశారంటే, Ward 4 of the city that lay within the old city walls decreased in population by 26%. 22% నుంచి 14% వరకు వరదల తర్వాత జనాభా తగ్గిపోయింది. దాదాపు 10,000 మందిని ఆనాడు కూడా షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసి వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళని అక్కడ పంపించారు అని చెప్పుకుంటూ వస్తూ, ఇప్పుడు కూడాను అది జరుగుతూ ఉంది అని చెప్పుకుంటూ వస్తూ, ఇప్పుడు మోడర్న్ ట్విస్ట్ అని ఒకటి పెట్టి, it is necessary to bring into existence more gardens, parks. ఇది నేను చదువుతున్నది మోక్షగుండం విశ్వేశ్వరయ్య చేసిన కొటేషన్ ఇస్తున్నారు ఇక్కడ. It is necessary to bring into existence more gardens, parks and open spaces wherever possible in order to provide playgrounds for children and places of recreation for the public large, wrote renowned engineer Mokshagundam Visvesvaraya in a 1930 report about the ongoing City Improvement Board project. ఇప్పుడు గురించి రాస్తూ, Musi River Front Development Plan rolled out by the Congress government promises just that, though with a modern twist, developing people's plazas, cycle tracks, green spaces, hawker zones, bridges, recreational tourist areas, sports facilities, parking areas, and commercial establishments అని చెప్పుకొస్తూ, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, వారి యొక్క ఉద్దేశం.